జీతం ఇవ్వని యజమాని, కష్టపడిన కోతి. ఒక పట్టణ అంచున రామయ్య అనే వ్యక్తికి ఒక చిన్న కిరాణా దుకాణం ఉండేది. అతను చాలా చతురుడైనా చాలా కంజూసు. పని చేయించుకోవడంలో ముందుండేవాడు కాని జీతం ఇవ్వడంలో వెనుకాడేవాడు. ఒకరోజు ఆ దుకాణం దగ్గరకు ఒక చిన్న కోతి వచ్చింది. దానికి ఆకలి. రామయ్య దాన్ని చూసి, నువ్వు నా దుకాణంలో పనిచేస్తే రోజూ పండ్లిస్తాను అన్నాడు. కోతి కూడా అంగీకరించింది. రోజులు గడిచాయి. కోతి దుకాణం ముందర కూర్చుని కస్టమర్లను ఆకర్షించేది. బస్తాలు సర్దేది, పండ్లు క్రమంగా పెట్టేది. దుకాణం బాగా నడిచింది. కాని రామయ్య రోజూ మాట తప్పేవాడు. రేపిస్తాను అని చెప్పి పండ్లు కూడా ఇవ్వకుండా పంపించేవాడు. కోతి రోజురోజుకీ బలహీనమైంది. కాని పని మాత్రం మానలేదు. ఎందుకంటే అది నిజాయితీగా పనిచేయడం తన స్వభావం. ఒకరోజు రామయ్య దుకాణంలో లేనప్పుడు ఒక పెద్ద అధికారి దుకాణానికి వచ్చాడు. అతను కోతిని చూసి ఆశ్చర్యపోయాడు. ఇంత కష్టపడుతున్న కోతికి జీతం ఇస్తున్నావా అని అడిగాడు. అప్పుడు కోతి చేతులతో సంకేతాలు చేసి యజమాని ఎలా మోసం చేస్తున్నాడో చూపించింది. అధికారి కోపంతో రామయ్యను పిలిపించాడు. జరిగింది తెలుసుకున్న వెంటనే రామయ్యకు జరిమానా వేసి కోతికి తినడానికి పండ్లు, ఉండడానికి భద్రమైన చోటు ఏర్పాటు చేయించాడు. రామయ్య తలవంచాడు. అతనికి అర్థమైంది, కష్టానికి ఫలితం ఇవ్వకపోతే అన్యాయం తప్పదు అని. కోతి ప్రశాంతంగా వెళ్ళిపోయింది. కాని దాని కష్టం ఒక గొప్ప పాఠంగా మిగిలింది. నీతి: కష్టపడేవాడికి న్యాయం చెయ్యాలి. మోసం ఎప్పుడూ ఒకప్పుడు బయటపడుతుంది.